Hello, good evening. Welcome to ARS News Channel.
indiapakistanwar మారని పాక్ వక్రబుద్ధి. మళ్లీ మొదలైన యుద్ధం. జమ్మూ కశ్మీర్ సరిహద్దుల్లో కాల్పులకు తెగబడ్డ పాక్! కాల్పుల విరమించుకున్నట్లు భారత్ పాక్ ప్రకటించి పట్టుమని 4 గంటలు గడిచాయో లేదో సరిహద్దుల్లో మళ్లీ కాల్పుల మోత ప్రారంభమైంది. కాల్పుల విరమణ ఉల్లంఘనకు పాల్పడిన పాక్ భారత్పై దాడులకు తెగబడింది. ఎల్ఓసీలో మళ్లీ కాల్పుల మోత వినిపించింది. జమ్మూ కశ్మీర్ సరిహద్దుల్లో కాల్పుల మోత మళ్లీ ప్రారంభమైంది. భారత సైనిక పోస్టులే లక్ష్యంగా శనివారం రాత్రి 9 గంటల సమయంలో పాక్ ఉగ్రమూక కాల్పులకు తెగబడింది. దీంతో వెంటనే అప్రమత్తమైన భారత్ ఆర్మీ దాడులను తిప్పికొట్టే పనిలో పడ్డాయి. ఉధంపూర్లో బ్లాకవుట్ మధ్య భారత వైమానిక రక్షణ దళాలు పాకిస్తాన్ డ్రోన్లను అడ్డగించాయి. దీంతో గగనతలంలో పేలుళ్ల శబ్దాలు మిన్నంటాయి.